ఫస్ట్ టైం దసరా సెలవుల్లో బూందీ లడ్డూ చేసాం, చాలా టేస్టీగా వచ్చింది. ఈ సింపుల్ డెలిషియస్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఒక బౌల్లో 1 కప్ శనగపిండికి తీసుకోండి. కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. పావు స్పూను సోడా ఉప్పు వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇలాంటి బూందీ గెరిటను యూజ్ చేసి కానీ, లేదంటే చిల్లులు గెరిట ఏదైనా ఉంటే దాన్ని యూజ్ చేసి కానీ బూందీ వేసుకోవచ్చు. బాండీలో ఆయిల్ బాగా కాగిన తర్వాత పిండి వేస్తూ బూందీలు వేసుకోండి. ఈ బూందీలు బాగా ఎక్కువ క్రిస్పీగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. లైట్గా ఫ్రై అవ్వగానే తీసేయచ్చు. పెద్దగా వచ్చిన బూందీలు కానీ లేదా అతుకుపోయిన బూందీలు కానీ ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటే లడ్డు చుట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో 3/4 కప్పు షుగర్ వేసుకుని, ఒక ఇలాచీ వేసుకుని, హాఫ్ కప్ వాటర్ వేసుకుని షుగర్ కరిగేంత వరకు కుక్ చేసుకోండి. షుగర్ బాయిల్ వచ్చి కొంచెం చిక్కబడుతున్నప్పుడు ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న బూందీలని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం దగ్గరికి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత లడ్డూలుగా చుట్టుకోవడమే. ఇలాంటి ఈజీ రెసిపీస్ ఇంకా కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for your time.